హలో అందరికీ, welcome back to my YouTube channel Sweety Daily Vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి gold shopping అండి. మేము గోల్డ్ గోల్డ్ కొనడానికి వెళ్తున్నాము. మేమైతే నీ యాక్చువల్లీ ఇది మా పిన్నికి, పిన్ని గోల్డ్ కొంటుందంటే నేను మా చిన్న పిన్ని కలిసి వెళ్ళాము. మలబార్ గోల్డ్కి వెళ్ళామండి. అక్కడ ఇంకా ఆల్రెడీ మా పిన్ని వెళ్ళి కొన్ని సెలెక్ట్ చేసి పెట్టింది. సో మేము ఫైనలైజ్ అంటే మేము మామూలుగా సెలెక్షన్ చేసుకుంటామంటే ఒక్కొక్కరి ఆర్నమెంట్ అనమాట. సో మేము వెళ్ళేసరికి పిన్ని సెలెక్ట్ చేసి పెట్టింది. సో మేము కూడా సెలెక్ట్ చేసిన వాటిని ట్రై చేసామన్నమాట. ఏవి త్రీ సెలెక్ట్ చేసి పెట్టింది, బెస్ట్ టూ చూ సెలెక్ట్ చేసాము మేము. నాకైతే ఇది నచ్చింది. ఇది కూడా బాగుంది. అంటే ఇది కొంచెం స్టోన్స్ ఉంది, కొంచెం లుక్ ఉన్నట్టు అనిపించింది. ఇది ట్రై చేశాను నేను, ఇది చాలా బాగుంది. కానీ దీనికి ఇయర్ రింగ్స్ చూసాం కానీ దొరకలేదు. సో నెక్స్ట్ది కూడా ట్రై చేసాము. మా పిన్ని కూడా ట్రై చేసింది. మా పిన్ని మా పిన్ని చూద్దాం పర్చేస్ చేద్దాం అనుకుంది, కానీ ఇయర్ రింగ్స్ దొరకలేదు. సో మేము మా పిన్ని ఇంకొకటి సెలెక్ట్ చేసి పెట్టింది. ఇదైతే బాగా నచ్చింది నాకు కూడా. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా చెప్పాము, వెతుకుతున్నారు. వన్స్ ఇది మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ దొరికితే ఇది తీసేసుకుందాము అనుకున్నాము. సో యా వెయిట్ చేస్తున్నాము. మేమైతే ఇంకా necklace బిల్లింగ్ వేయించేసామన్నమాట. ఇంకా మా పిన్ని కూడా ట్రై చేసింది. అంటే చూసేటప్పుడు అందరం ఇంకా ట్రై చేస్తామన్నమాట, అందరం వేసుకొని. సో మా పిన్ని ట్రై చేసింది. తర్వాత యాజ్ యూజువల్ నేను కూడా ట్రై చేశాను. నాకైతే చాలా నచ్చిందండి. మొత్తం టెంపుల్ జ్యువెలరీలా ఉందండి. అమ్మవారు లక్ష్మి వచ్చేసి ఇక్కడ ఏవి అంత మంచిగా అనిపించలేదు. సో వాళ్ళు ఇయర్ రింగ్స్ కూడా చూపించేశారనమాట. పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది గ్రీన్ కలర్లో. సో మేము అది ఫైనలైజ్ చేసేసుకున్నాము. మొత్తం వెయిట్ చెప్పలేదు కదండి. వెయిట్ వచ్చేసి ఫోర్ తులాస్ ఉందండి. మొత్తం ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌజండ్ పడింది. సో ఇదైతే పర్చేస్ చేసింది మా పిన్ని. అంటే ఇది ఎలాగున్నా తక్కువ పడింది అని చెప్పొచ్చు. మేము స్కీమ్, మా పిన్ని స్కీమ్ కడుతుందండి, దానివల్ల మేకింగ్ అండ్ వేస్టేజ్ తీసేస్తారనమాట. సో అది బెనిఫిట్గా ఫీల్ అవుతాము మేము. మేము ఎక్కువ స్కీమ్సే స్కీమ్స్ ఫాలో అవుతామండి, అక్కడ బెనిఫిట్ ఉంటుంది కాబట్టి. సో తిను మా పెద్ద పిన్ని, మా పెద్ద పిన్ని తీసుకుంది. యా ఇంకా లాస్ట్కి వాళ్ళు మేము మేము కూడా స్కీమ్ వేసాం కాబట్టి వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారనమాట. సో యా లాస్ట్కి ఇంకా వాళ్ళు మాకు గోల్డ్ హ్యాండ్ ఓవర్ చేసేసారు. ఒక ఫోటో తీసేసుకున్నాను అనమాట. ఇంకా వన్స్ gold shopping అవ్వగానే లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను కదండి, మేము ఏదైనా షాప్కి వెళ్ళగానే ఫస్ట్ షాపింగ్ అయిపోగానే నెక్స్ట్ మేము ఫుడ్ దగ్గరికి వెళ్ళిపోతామండి. ఏదైనా సరే స్ట్రీట్ ఫుడ్ తినేసి వెళ్తాము. సో మేము నియర్ బై కాండ్యం కాండ్యం అని ఉంది ఒక హోటల్, చాలా బాగుంటుందండి అసలు అక్కడ. ఏదైనా టిఫిన్స్ చాలా ఫేమస్, అంటే చాలా టేస్టీగా అనిపిస్తాయి. నేనైతే పూరి చనా మసాలా తీసుకున్నాను, పిన్ అయితే రవ్వ దోశ తీసుకుంది. శ్రీదేవి మా పెద్ద పిన్ అయితే ఇంకా దోశ తీసే అది పూరినే తీసేసుకుంది. అక్కడ చాలా బాగుంటుందండి అసలు రవ్వ దోశ అయితే చాలా చాలా బాగుంటుంది. మా పిన్ని ఎప్పుడు అదే ఆర్డర్ చేసేసుకుంటుంది, ఇంకా నాకు కూడా ఎప్పుడు అదే తింటా అని చెప్పి నేను పూరి తీసేసుకున్నాను. చాలా బాగుంది. మీరు కూడా దిల్సుఖ్నగర్లో దగ్గరలో అంటే ట్రై చేయండి. తర్వాత టీ తీసేసుకున్నాము. Tea mandatory after tea tea mandatory after tiffins. మీరు దిల్సుఖ్నగర్లో అంటే మీరు కూడా ట్రై చేయండి. కాండ్యం అని మలబార్ గోల్డ్ పక్కన కొంచెం ముందుకెళ్తే దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్కి మధ్యన ఉంటుంది. మీరు ట్రై చేయండి. రవ్వ దోశ బాగుందని చెప్పాను కదండి, మళ్ళీ ఇంకొక ప్లేట్ ఆర్డర్ చేసుకున్నాము టీ తాగాక. వన్స్ అయిపోయాక మా పెద్ద పిన్నిని ఇంకా ఆటో ఎక్కించేసి తను వెళ్ళిపోయింది ఇంటికి. ఇంకా మేము ఇక దిల్సుఖ్నగర్కి వెళ్ళి కొంచెం స్ట్రీట్ షాపింగ్ చేద్దాము అనుకొని ఇంకా అలా నడుచుకుంటూ చైతన్యపూర్ నుంచి దిల్సుఖ్నగర్కి నడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడ కొన్ని డ్రెస్సెస్ చూద్దామని చెప్పి డ్రెస్సెస్ ట్రై చేసామండి. చా చాలా వరకు రెండు మూడు షాపులు ట్రై చేసాము. లాస్ట్కి నాకు ఒకటి నచ్చిందనమాట. మొత్తం అనార్కలి టైపు ఫుల్ ఎల్లో కలర్లో చాలా బాగుంది. దీని రేట్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి నేను తీసేసుకున్నాను. నైన్ ఎయిటీ పడిందండి. ఇంకా వన్స్ ఆ షాపింగ్ అయిపోగానే మా పిన్ని తను వెళ్ళిపోయింది. ఇంకా నేను కూడా ఆటో బుక్ చేసుకొని వచ్చేసా, ఇంటికి వచ్చేసానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. Thank you. Bye bye.